Good morning madam.
Good morning.
ఏమంటారు?
అందలం ఎక్కించిన అందం ఉందా?
ఉంది మేడం.
మన పెళ్లి మన ఇష్టం ఉందా?
ఇది ఉంది. కానీ మేడం, ఈ రెండు బుక్స్ ఇంతకు ముందే రమేష్ గారు సెలెక్ట్ చేసుకుని రిజర్వ్ చేసుకున్నారు.
రమేష్ ఎవరు?
వారే.
Yes, I'm Ramesh. What can I do for you?
ఏం లేదు సార్, మీరు సెలెక్ట్ చేసుకున్న ఈ బుక్సే మీ అరుణ్ గారు కూడా సెలెక్ట్ చేసుకున్నారు.
అయితే వారికే ఇచ్చేయండి. ఇదే మా అమెరికాలో అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ లేడీస్కే ఇస్తుంటాం. Please.
Thank you. Take it.
Thank you. Bill రాసివ్వండి.
Thank you madam.
వస్తాను.
శాబాష్.
అమ్మాయి రాణి, మాట
ఏమిటి నాన్న?
ఒక్క 2000 మినహాయించి మిగతా బాకీలన్నీ ఈ నెలతో తీరిపోయినట్టేనమ్మా.
ఏదో విధంగా వెంకటరాజు గారు అప్పు తీర్చేస్తే మనకి మర్యాద దక్కుతుంది, నీకు మనశ్శాంతి దొరుకుతుంది.
ఏమండి, మీకు శుభవార్త.
ఏమిటి ఆ శుభవార్త? నువ్వు ఫ్రిడ్జ్ కొంట మానేస్తావా?
ఎందుకు మానేయాలి? టీవీ అప్పు ఇంకా తీరందే, దాని మాట అలా ఉంచండి. మన మూడో అమ్మాయి రుక్మణి చాప మీద కూర్చుంది.
అంటే అది
అదేనండి, ఇప్పటి నుంచి డబ్బు ఏర్పాట్లు చేసుకోపోతే వచ్చే వారం ఆ ఫంక్షన్ ఎలా జరిపిస్తాం?
ఈసారి అప్పు చేయకుండా సింపుల్ గా జరిపించేస్తే బాగుంటుందమ్మా.
కరెక్ట్.
ఏంటి కరెక్టు? నువ్వు వెళ్ళవే, బుర్రలేని సలహాను నువ్వును. ఇద్దరు అమ్మాయిలకి ఘనంగా చేసి మూడో అమ్మాయికి డబ్బు మొహం చూసుకున్నామని నలుగురు అంటే ఈ తల తీసుకెళ్లి ఎక్కడ పెట్టుకోవాలండి?
అది కాదే, ఇప్పుడు
ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఆ వెంకటరాజుని కాకపోతే ఇంకొకళ్ళని అడగండి. అన్నట్టు మన పక్క పోర్షన్లో దిగిన భాస్కర్ లేడు, అతన్ని అడిగితే పోలా?
ఏమన్నా అనుకుంటాడేమో.
ఏమనుకుంటాడు? నెల నెల వడ్డీ పరేస్తానని చెప్పండి.
ఇదిగోరా అయ్యా, అయినా బుజ్జి బస్సులో జాగ్రత్త, మెట్ల మీద నిలబడబాక జనం తోసేస్తారు.
వస్తా, నా డ్యూటీ అదే, వస్తా.
నమస్కారం భాస్కర్ గారు.
అదేమిటండి పెద్దవారు మీరు నాకు నమస్కారం పెట్టడం ఏమిటి?
నే పెద్దవాడిని ఏమిటండి, ఏళ్ళు రాగానే సరే ఆ లెక్కన తాడి చెట్టు 90 ఏళ్ళు బతుకుతుంది. మీతో కాస్త పనిపడింది, అలా మీ గదిలోకి వెళ్దామా?
పర్వాలేదులేండి, చెప్పండి.
అది
అబ్బా, నసుకుతారు ఎందుకండి, చెప్పండి.
మరేం లేదండి, మా మూడో అమ్మాయి కూడా రజస్వల అయింది. చుట్టుపక్కల వాళ్ళకి దగ్గర వాళ్ళకి భోజనాలు పేరంటం కాస్త ఘనంగా చేయాలని మా ఆవిడంటేను.
నారాయణ గారు అప్పిస్తా అన్నారు, ఆయనకేదో జబ్బు చేసి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు.
ఈ పరిస్థితుల్లో మాకు అప్పెవరిస్తారా అని బాధపడుతుంటే దేవుళ్ళ మీరు కనిపించారు.
మీకు ఎంత అప్పు కావాలి?
నాలుగు నాలుగు.
4000.
4000? చూడండి ధర్మారావు గారు, మీ ఆదాయం ఖర్చుల గురించి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. మీ అమ్మాయికి శుభకార్యం చేయడం అవసరమే, కానీ అదేదో ఘనకార్యంలాగా దానికోసం అప్పులు చేయడం, ఆ అప్పులు తీర్చలేక కనీసం వడ్డీ కూడా కట్టలేక ప్రతిరోజు నరకం అనుభవించడం మంచి పనేనా చెప్పండి? పోనీ మీకున్నది ఒక్క అమ్మాయి అయితే మీరు హై లెవెల్లో అప్పు చేసినా పర్వాలేదు, కానీ మీకు నలుగురు కూతుళ్ళు. ఈ ఆడంబరాలు ఆర్భాటాలు ఎందుకు చెప్పండి?
భలేవారండి, డబ్బు ఖర్చు అవుతుందని ఏ వేడుక చేసుకోపోతే నలుగురు ఏమనుకుంటారు?
అదిగో అదే, మీరు ఒక్క విషయం మర్చిపోతున్నారు. మనం మధ్యతరగతి వాళ్ళం. మన పరిస్థితి ఏమిటో మనం తెలుసుకోకుండా ఎంతసేపు నలుగురు ఏమనుకుంటారు నలుగురు ఏమనుకుంటారని మనల్ని మనమే అప్పుల్లో ముంచేసుకుంటున్నాం.
ఈ ఉపన్యాసాలన్నీ ఎందుకండి? మీ దగ్గర లేదని ఒక్క మాట చెప్తే పోలే, మేము ఇంకెక్కడన్నా చూసుకుంటాం. రండి.
ఇప్పుడు మీరు మెప్పు కోసం అప్పు చేసి పప్పు కూడా తినాలో చెప్పండి? వాళ్ళు అలా వెళ్ళిపోయారు. నేనేమన్నా తప్పు మాట్లాడానండి?
లేదు బాబు, మాలాంటి వాళ్ళకి అబద్ధాలు జీర్ణమైనంత సులభంగా నిజాలు జీర్ణం కావు. నువ్వు చెప్పిన దాంట్లో ప్రతి మాట ప్రతి అక్షరం నిజం. తినటం, తిరగటం, పడుకోవటం తప్ప మరో పని చేయని తిమ్మరాజులందరూ నిన్ను చూసి బుద్ధి తెచ్చుకోవాలి బాబు.
ఇప్పుడు మా మావయ్య చెప్పిన డైలాగులు నా గురించి అనుకుంటున్నావా? నేను ఎంతో కష్టపడి చాలా శ్రమించి పేకాటాడుతున్నాను. అది కూడా స్వయం ఉపాధి పథకం కింద వస్తుంది కాబట్టి నాకు వర్తించదు.
కర్మ.
బస్సు ఇంకా రాలేదేమిటో. అవునే.
Hello Aruna, come on.
Hello, bye bye bye. ఈ రోజు బస్సు ఇంకా రాలేదు, చాలా లేట్ అయ్యేలా ఉంది.
డెవలప్మెంట్ బాగానే ఉన్నట్టుంది.
అవునే,
దేని బాబు ఎక్కడే? మీ ఫ్రెండ్ అరుణ గారు కనపట్టలేదు, ఇవాళ కాలేజీకి రాలేదా?
వచ్చింది కానీ ఆవిడ కోసం ఫారిన్ కార్ వస్తే వాడు అందులో వెళ్ళింది.
ఆహా,
ఆవిడ రేపటి నుంచి డొక్కు బస్సు ఎక్కకపోయినా ఆశ్చర్యం లేదు.
ఫారిన్ కారులో వెళ్ళిందంటే ఎవరు తీసుకెళ్లారబ్బా?
ఇదిగో కండక్టర్, తర్వాత ఆలోచించు కానీ ముందు రైట్ చెప్పోయా.
నువ్వు నా ముందుంటే. హలో అరుణ్ గారు, ఇవాళ మీరు మా బస్సులో రాలేదే?
ఊరికే రాలేదు.
ఓ సోస్, ఊరికే రాలేదంటే మాత్రం నేను నమ్మేస్తానండి. మీరు ఫారిన్ కార్లో వెళ్ళారని మీ ఫ్రెండ్స్ నాతో చెప్పారులేండి. ఇంతకీ ఆ కారు ఎవరిదండి?
ఎవరిదైతే నీకెందుకు? It's none of your business.
అబ్బా,
ఆ కారు ఎవరు
అది అది
చెప్పు, ఎవరి కారులో వెళ్ళావు?
ఆ కార్ మా ఫ్రెండ్ రజనీది నాన్న.
రజని అమెరికా నుంచి ఎప్పుడొచ్చింది?
అది రాలేదు.
మరైతే ఆ కారులో ఎందుకు ఎక్కాల్సి వచ్చింది?
సరదాగా ఎక్కమని ఉంటారు, ఎక్కేసి ఉంటుంది.
నువ్వు మాట్లాడుకో. ఎందుకు ఎక్కావు ఆ కారులో?
పోన్లే నాన్న, ఏదో అయిపోయింది.
అయిపోయిన దాని గురించి కాదమ్మా, రేపు మళ్ళీ ఇలాంటి పొరపాటు జరగకూడదని చెప్తున్నాను. ఒకసారి మనం కారులో తిరగటం అలవాటు చేసుకుంటే రేపు మళ్ళీ మన కాళ్ళు నేల మీద నడవటానికి మొండికేస్తాయమ్మా.
చూడరుణ, మనం నేల మీద నడిచేవాళ్ళమే కానీ కారులో తిరిగేవాళ్ళం కాదని నువ్వు గుర్తుంచుకోవడం మంచిది. వెళ్ళి పంచి.
శ్రీమద్ రమారమణ గోవిందో. ఈ ఆట కూడా కౌంటే.
దేవుని తర్వాత అవుతుంది కానీ ముందు డబ్బులు.
డబ్బులు ఉంటే తీయడానికి చూసుకోండి.
ఇప్పటికి 6 ఆటలు అరుగు పెట్టావు, ఇక ఊరుకో. నీ ప్యాంటు షర్ట్ తాకట్టు పెట్టు.
ప్యాంటు షర్టు తాకట్టు పెడితే మీకే వస్తున్నాయా? మా మామయ్యని తాకట్టు పెడతాను, తీసుకోండి.
మనుషులు ఎవరైనా తాకట్టు పెడతారా?
ఎందుకు పెట్టరు? ఆనాడు ధర్మరాజు పెళ్ళాన్ని తాకట్టు పెట్టలా? ఇదే అంతే.
అతను తాకట్టు పెట్టింది సొంత పెళ్ళాన్నయ్యా, మామను కాదు.
నేను తాకట్టు పెట్టే సొంత మామనండి, పిల్లలిచ్చిన మామని. ఇంకా 10 ఆటలు.
చూడండి నరసింహ గారు, మీరు చెప్తున్న అంకికి మేము అడిగిన అంకికి చాలా తేడా ఉంది కాబట్టి మేము మాట చెబుదాం అనుకుంటున్నాం. చెప్పవే.
చెప్పడానికి ఏముందిలేండి, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న అబ్బాయి కదా. 20,000 కట్నం 10 తులాల బంగారం అయినా పెట్టకపోతే పరువు తక్కువని వాళ్ళకి మాత్రం తెలీదా?
నాకంత శక్తి లేదండి.
Thanks. మీ అమ్మాయి ఎవరండి?
మా చిన్నమ్మాయి అండి.
ఏం చదువుతోందో?
BSc final year చదువుతుందండి.
చాలా బాగుంది. నచ్చిందమ్మా, చాలా బాగుంది. మాట్లాడు.
ఇక అమ్మాయిని లోపల తీసుకెళ్ళండి అమ్మా.
ఆ మూడో అమ్మాయి గురించి మాతో మాట మాత్రమే చెప్పలేదు ఏంటయ్యా?
అయ్యా, ప్రజెంట్ మ్యారేజ్ చేయాలనుకుంటున్నది సెకండ్ గర్ల్కి కనుక ఆ అమ్మాయి గురించే చెప్పాను.
భలే ఓడివయ్యా. చూడండి నరసింహ గారు, అమ్మాయికి చదువు అందం ఉన్నప్పుడు కట్న కానుక తక్కువైతే అదో పద్ధతి. అలాగే చదువు అందం తక్కువైనప్పుడు కట్న కానుకలైనా ఘనంగా ఇవ్వగలిగితే అదో పద్ధతి. ఏమంటావు?
ఆ రెండు పద్ధతులు లేనప్పుడు మాకిష్టమైన పద్ధతి, మీకు కష్టం లేని పద్ధతి ఓ మాట అందాం అనుకుంటున్నాం.
చెప్పండి.
మీరు అన్నట్టుగా 5,000 కట్నానికే ఒప్పుకుంటాం, కానీ మీ రెండో అమ్మాయిని మాత్రం కాదు, మూడో అమ్మాయిని చేసుకుంటాం.
అది ఎలా వీలు పడుతుందమ్మా? రెండో అమ్మాయికి పెళ్లి చేయకుండా మూడో అమ్మాయికి ఎలా చేస్తాం?
అవును బాబు, చిన్నపిల్లకి ఇంకా చదువు కూడా పూర్తి కాలేదు. పైగా పెద్ద పిల్లని వదిలేసి చిన్నపిల్లకి చేయడానికి శాస్త్రం కూడా ఒప్పుకోదు.
మన ఇష్టాయిష్టాలను బట్టి మనం నిర్ణయించుకోవాలి కానీ మధ్యలో శాస్త్రం ఎందే ఉందమ్మా. చిన్నమ్మాయి అయితేనే మా అబ్బాయికి ఈడు జోడు సరిపోతుందని నువ్వు చెప్పవయ్యా. చెప్పు.
అయ్యా, మరొకసారి అలా బయటకు వస్తారా?
మీరు చెప్పదలుచుకుంది ఏమిటో నాకు అర్థమైందండి. మీకు చిన్నమ్మాయి నచ్చినా పెద్దమ్మాయికి పెళ్లి చేయకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేసే ఉద్దేశం నాకు లేదు.
అది కాదు మావయ్య, వాళ్ళు చెప్పినట్టు కానిస్తే తక్కువ కట్నంతో మంచి సంబంధం కుదురుతుంది కదా అని.
ఏమిటి బ్రదర్ నువ్వు మాట్లాడేది? వాళ్ళ ఇష్టాయిష్టాలు వాళ్ళకున్నట్టే మన ఇష్టాయిష్టాలు మనకే ఉంటాయి కదా.
అంటే నేను మీకు నచ్చలేదా?
నచ్చారండి. ఉమ్మగారికి అందం తక్కువ చదువు తక్కువ అన్నారు కాబట్టి మీరైనా పర్వాలేదని రాజీ పడి ఒప్పుకున్నారు. కానీ అందం గురించి చదువు గురించి మీరు మాట్లాడుతున్నప్పుడు మున్సిపాలిటీలో బంట్రోతుగా పనిచేసే మీకు బీఎస్సీ చదువుతున్న అరుణ గారిని పెళ్లి చేయడానికి మేము ఎలా ఒప్పుకుంటాం?
ఒప్పుకోకపోవడానికి నువ్వెవరు?
ఎవరినైతేనేలండి, మరీ అన్యాయంగా మాట్లాడుతుంటే.
మేమేం అన్యాయంగా మాట్లాడలేదే. మాకు పెద్దమ్మాయి నచ్చలేదు, చిన్నమ్మాయి నచ్చింది, చేసుకుంటామన్నాం, తప్పే ఉంది.
తప్ప తప్పున్నారా?
ఒరేయ్, నీకు ఈ విషయాలేం తెలియవు కానీ నువ్వు బయటకెళ్ళి చెప్తాను.
నేనేం తప్పు మాట్లాడి బయటకు వెళ్ళమంటున్నావే? నేను వెళ్ళను.
నువ్వు ఉండు బాబు. మీరు కోరినట్టుగా మూడో అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయడానికి నేనేం సిద్ధంగా లేను.
అలా అయితే మీ పెద్దమ్మాయినే చేసుకుంటాం. 30,000 కట్నం, 15 తులాల బంగారం పెడతారా?
అదేమిటమ్మా, ఇందాక 20,000 కట్నం 10 తులాల బంగారం అడిగితేనే నా శక్తి చాలదన్నాను. ఇప్పుడు అంతకంటే ఎక్కువ అడిగితే నేను ఎక్కడి నుంచి తెస్తాను?
ఎక్కడి నుంచి తెస్తారన్నది కాదండి, చలామణి కాని సరుకులు తక్కువ రేటుకి అమ్మడం, సంబంధాలు రాని పిల్లకి ఎక్కువ కట్టాలవడం మామూలే కదా.
నా కూతురికి సంబంధాలు రాక పెళ్ళాగిపోలేదు. నా తాతకు మించి కట్నం అడుగుతుంటే నేనే వద్దన్నాను.
అదంతా మాకు అనవసరం. కట్నాలన్నా ఘనంగా ఉంటే ఇలాంటి సంబంధం చేసుకున్నా నలుగురు నోళ్ళు ముయ్యించొచ్చు.
అంటే మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మీ నలుగురిలోనూ నవ్వులు పాలవుతారని మీ ఉద్దేశమా?
మీ ఉద్దేశం అదే అయితే మీ సంబంధం మాకు అక్కర్లేదు.
నువ్వు నోరు మీరా.
నన్ను నోరు మూయమంటావేమిటి? వాడు నోటుకొచ్చేలా అవుతుంటే నన్ను నోరు మూయమంటావేమిటి?
మాటలు తినగరాని బాబు.
ఏమిటండి మాటలు?
నువ్వు కాస్త నిదానంగా ఉంటే పెద్దవాళ్ళు సావధానంగా మాట్లాడుకుంటారు కదా.
ఇంకా మాట్లాడకండి. కట్న కానుకలు ఎలాగే ఇవ్వలేరు. కాస్త మంచి మర్యాదనే తగలడితే మేము ఆలోచించుకునేవాళ్ళం. అది తగలనప్పుడు ఈ దిక్కుమాల సంబంధం మాకెందుకు?
ఇదిగో మాది దిక్కుమాల సంబంధం అంటే మర్యాద తక్కువ.
ఏం చేస్తావయ్యా?
ప్లీజ్ నమస్కారం పెడతాను మీకు.
నిన్ను కాదయ్యా, ఈ దిక్కుమాల సంబంధం తెచ్చేందుకు నిన్ను చెప్పుతో కొట్టాలి. పదవే.
వెళ్ళండి.
అయ్యా ఆగండి. చూడండి, మీరు పద్ధతులైనా మార్చుకోండి, లేదా డబ్బు దిట్టంగా సంపాదించడమైనా నేర్చుకో. ఈ రెండు లేకుండా మీ అమ్మాయికి సంబంధం తేవడం నా వల్ల కాదు కదా, ఆ దేవుడి వల్ల కూడా కాదు. నమస్కారం, వస్తా.